Hi friends, RVC scary నైట్స్కి స్వాగతం. ఇక్కడ వినే కథలు మనల్ని భయపెట్టడం కోసం రావు, మనలో దాగి ఉన్న భయాన్ని బయటకు తీసేందుకు వస్తాయి. ఒకసారి వినడం మొదలు పెడితే చివరికి వచ్చే వరకు ఆగలేరు. కానీ చివరికి వచ్చేదాకా రాత్రి నిద్రపోవడం కష్టమవుతుంది. అన్నీ సిద్ధంగా ఉంటే లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు భయాన్ని వింటున్నారు కాదు, భయం మీ వెంట వస్తుంది. సరే, ఇక కథ మొదలెడదామా? చివరి రైలు రాలేదులే. గాఢమైన రాత్రి, వాన పడుతుంది. ఒక పాత రైల్వే స్టేషన్, పేరు నీలంపల్లి. చాలా ఏళ్లుగా జనాలు అక్కడ దిగరు. కనెక్షన్ రైళ్లు ఒకటో రెండో మాత్రమే అక్కడ ఆగుతాయి. అక్కడికి రామ్ అనే ఫోటోగ్రాఫర్ వస్తాడు. అతను ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు. ఆఖరి రైలు 12:30 గంటలకు వస్తుందంట. అందుకే వేచి చూస్తున్నాడు. స్టేషన్ మొత్తం ఖాళీగా ఉంది. పొగ, నిశ్శబ్దం, దూరంలో కుక్కలు అరుస్తున్న శబ్దం. మొదటి 2 నిమిషాల్లో వాతావరణం అసహజంగా అనిపిస్తుంది. రామ్ బెంచ్ మీద కూర్చుంటాడు. ఒక పాత మనిషి అక్కడ కూర్చొని ఉన్నాడు. కానీ అతడి ముఖం కనిపించదు. తల పూర్తిగా వంగిపోయి ఉంటుంది. రామ్ అడుగుతాడు, అయ్యా, చివరి రైలు 12:30కే కదా అని. వృద్ధుడు నెమ్మదిగా తల పైకెత్తుతాడు. అతను కళ్ళల్లో కనుబొమ్మలు లేవు, కాంతి లేదు, ఖాళీ గుంటల వలె ఉన్నాయి. తన గొంతు రఫ్గా, రైలు రాదు, వచ్చినా వారు పోరు అని చెబుతాడు. రామ్ గుండెల్లో గుబులు మొదలైంది. అడగబోతూనే ఆ వృద్ధుడు క్షణంలో కనిపించకుండా పోతాడు. అతను కూర్చున్న బెంచ్ మాత్రం ఇంకా కదులుతూనే ఉంది. ట్రాక్ వైపు నుంచి ఎవరో పరిగెడుతున్న శబ్దం వినిపిస్తుంది రామ్కి. రామ్ టార్చ్ లైట్ ఆన్ చేసి చూస్తాడు. ఒక పిల్ల రైల్వే ట్రాక్ మీద అడ్డంగా పడి ఉంటుంది. శరీరం కదలడం లేదు. రామ్ పరిగెత్తుకొని దగ్గరికి వెళ్ళగానే ఆమె మెల్లగా పైకి లేచి తిరిగి నవ్వుతూ ఉంది. నీ రైలు వస్తుంది, నీకోసమే, అంతే అని వెంటనే గాలి శబ్దంతో అదృశ్యం. మట్టి మీద చిన్న చిన్న నీలి పాదల ముద్రలు మిగిలి ఉంటాయి. దూరం నుండి రైల్ హారన్ వినిపిస్తుంది. కానీ పట్టాల మీద లైట్ లేదు. రామ్కి మాత్రం రైలు వస్తుందన్న మాత్రమే భావం. అలా స్పీకర్లో అనౌన్స్మెంట్, చివరి రైలు 12:30 గంటలకు ప్లాట్ఫామ్ నెంబర్ 3కి రానున్నది. స్టేషన్లో ఒక రామ్ తప్ప అక్కడ ఎవరూ లేరు. కానీ ప్లాట్ఫామ్ 3 మీద అసంఖ్యమైన నీడలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో నీడలు కనిపిస్తున్నాయి. ఇద్దరు, నలుగురు, 10, 20 కంటే ఎక్కువ మంది దుస్తులతో, ముఖాలు స్పష్టంగా లేవు. కానీ వారి నీడ మాత్రం ఉంది. అందరూ లోపలికి రండి అన్నట్టు రామ్ వైపు చూస్తున్నారు. కరెంటు పోయి స్టేషన్ మొత్తం చీకటవుతుంది. టార్చ్ వెలుతురు ఉన్నది.
కానీ రామ్ చుట్టూ శ్వాస శబ్దాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎవరో దగ్గర నడుస్తున్నట్టు, మాతోరా మాతోరా అని పిలుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది రామ్కి. సడన్గా ప్లాట్ఫామ్ అవతల ఒక పెద్ద ఆవిడ కనపడుతుంది. పొడవాటి జుట్టు, తెల్లని గౌను, బాగా వంగి ముందుకు చూస్తూ ఉంటుంది. ఆమె నోట్లో నుంచి రక్తం చిందుతుంది. అదే మాట, వచ్చావుగా, ఆలస్యమైందేంటి? పాండ్ నుండి కనపడిన రైలు వస్తున్నట్లు శబ్దం. లైట్లు, పొగ, బ్రేకింగ్ శబ్దం, కానీ రైలేమీ లేదు. కానీ ప్లాట్ఫామ్ పై ఉన్న ఆత్మలంతా బోగీలోకి ఎక్కుతున్నట్టు క్రమ పద్ధతిలో కదులుతూ ఉన్నాయి. రామ్ ఆశ్చర్యంతో చూస్తుంటే వారిలో ఒకరు అతడి చేతి పట్టుకొని లాగుతారు. నీ టికెట్ సిద్ధం చేసుకో, నువ్వు కూడా ప్రయాణికుడివే. రామ్ భయంతో పరిగెడతాడు. సమయం 12:30 కాగానే అకస్మాత్తుగా డైరెక్ట్ రైల్ వస్తుంది. స్టేషన్ లైట్లు వెలిగిపోతాయి. అసలు సాధారణ రైలు లానే. రామ్ ఊపిరి పీల్చుకుంటూ ఎక్కుతాడు. రైల్లో ప్రయాణికులు నిశ్శబ్దంగా కూర్చోన్నారు. ముఖాలు కనిపించడం లేదు. అందరూ బొమ్మలా కదలకుండా. టీసీ రామ్ దగ్గరికి వచ్చి చెప్తాడు, చివరి రైలు ఎవరిని తీసుకెళ్తుందో వారికి మాత్రమే టికెట్ ఉంటుంది. రామ్ సీట్ పై ఉన్న బిల్లుని చూసుకుంటాడు. అందులో ఇలా రాసి ఉంది: పుట్టిన తేదీ 1998, మరణించిన తేదీ ఈరోజు, 12:30కి లాస్ట్ boarding అని ఉంటుంది. రామ్ ఒక్కసారిగా రికగ్నైజేషన్ చేస్తాడు. అతడు రైల్వే ట్రాక్ పక్కన ఉన్న ట్రైన్ ముందు ఒక సెల్ఫీ తీసుకుంటూ ప్రమాదవశాత్తు జారిపడి అప్పుడే చనిపోయాడు. అతడు ఇప్పుడే గ్రహించాడు, అతను జీవించలేదు. ఈ రైలు చనిపోయిన వారికి మాత్రమే. రైల్లో కిటికీలోంచి బయట చూస్తూ స్టేషన్ మీద క్రౌడ్ గోస్ట్ కూర్చొని ఉన్నాయి. అమ్మాయిగా నవ్వుతూ బాయ్ బాయ్ చెప్తున్నారు. రామ్ అరుస్తాడు, ఏడుస్తాడు, తప్పించుకునేందుకు ప్రయత్నిస్తాడు. రైల్ బోగీ తలుపులు బిగించుకుపోతాయి. ప్రతి ప్రయాణికుడికి ఒక్కొక్కరు మెల్లగా రామ్ వైపు తిరుగుతారు. వారి ముఖాలు ఖాళీ గుంటలు, కళ్ళు ఉండవు, నోళ్ళు చీలిపోయి. అందరూ ఒకేసారి చెప్తారు, ఎవరైనా రాత్రి 12:30 గంటల తర్వాత స్టేషన్లో ఉంటే అతన్ని తీసుకెళ్లడమే మా పని అని. రామ్ చివరి అరుపులు. కెమెరా డ్రాప్ అవుతుంది. కొన్ని క్షణాలు శబ్దం, తర్వాత మొత్తం మాయం. అప్పుడు స్పీకర్లో గట్టిగా ఇలాంటి ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. ప్రియమైన ప్రయాణికులకి, చివరి రైలు 12:30 గంటలకు. దయచేసి రాత్రి 12 తర్వాత స్టేషన్లో ఉండకండి. ఆ సమయంలో అదే ఖాళీ స్టేషన్ బెంచ్ మీద ఒక కొత్త వ్యక్తి కూర్చుంటాడు రామ్ పక్కన. రామ్ కూడా ఇప్పుడు నీడలా కూర్చొని ఉన్నాడు. హెడ్ నుంచి నెమ్మదిగా పైకి ఎత్తుతాడు. రైలు రాదు, వచ్చిన వాళ్ళు పోరు.
కథ నచ్చిందా? లైక్ చేయండి. మరింత భయంకరమైన కథలు వినాలంటే షేర్ చేయండి. ఆర్వీసీ స్కేరీ నైట్స్కు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రాత్రి మీ వెనకాల ఎవరో మెల్లగా చూస్తూ ఉంటే మరీ మళ్ళీ మిమ్మల్ని పిలిచే కథలు మళ్ళీ వెంటనే రాకపోవచ్చు.